నమస్తే, బిగ్ Breaking News చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా లోక్సభలో మోడీకి గట్టి షాకే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. లోక్సభలో ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ 2024 బిల్లును ఎన్డీఏ సర్కార్ లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో ఆ బిల్లును వ్యతిరేకిస్తూ వ్యతిరేకంగా తమ మద్దతు ఉంటుందని కూడా లోక్సభలో లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఒక రకంగా ఇది మోడీ సర్కార్కు తొలి ఎదురుదెబ్బగా వైసీపీ నుంచి భావించవచ్చు. ఎందుకంటే 2014 నుంచి ఇప్పటి వరకు మూడు పర్యాయాలు మోడీ అధికారంలోకి వచ్చారు. మూడు టర్మ్లు కూడా అధికారంలో ఆయనే ఉన్నారు. మొదటి టర్మ్లో ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉన్నప్పటికీ కొన్ని బిల్లులకు కూడా అంశాల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తూ వచ్చింది. అదేవిధంగా రెండో టర్మ్లో కూడా కొన్ని కీలక బిల్లులకు ఆమోదం తెలిపింది. ఇప్పుడు ప్రస్తుతం మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో టీడీపీ కూటమిలో బీజేపీ ఏపీలో ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలక భాగస్వామ్య ఉంది. కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎన్డీఏ ముఖ్యంగా బీజేపీకి మద్దతు ఇవ్వకూడదని ఇటీవలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గత నెల 24న జంతర్ మంతర్ ఢిల్లీలో జరిగినటువంటి జగన్ చేసినటువంటి ధర్నాలో ఇండియా కూటమి నేతలు పాల్గొన్నారు తప్ప ఎక్కడా కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు చెందినటువంటి నేతలు పాల్గొనలేదు. చివరకు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్దలు అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా లేవు. లోక్సభలో ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు 2024 వైసీపీ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి నేపథ్యంలో రాజ్యసభలో వాళ్ళ వ్యూహం ఎలా ఉండబోతుందన్నది కూడా చాలా స్పష్టంగా ఈ బిల్లును వ్యతిరేకించడం బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే రాజ్యసభలో ఖచ్చితంగా ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ఓవరాల్ బలమే 114, 121 మంది సభ్యుల బలం కావాలి ఏదైనా బిల్లు అక్కడ పాస్ కావాలంటే. ప్రస్తుతం 112 మాత్రమే అక్కడ వాళ్ళు ఉన్నారు. 11 మంది సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో ఉన్నటువంటి నేపథ్యంలో వైసీపీ మద్దతు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఖచ్చితంగా అవసరం అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు లోక్సభలో జరిగినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ 2024 బిల్లుకు సంబంధించిన చర్చలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి బీజేపీకి గట్టి షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈ బిల్లుపై ఆయన మాట్లాడుతూ కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ బిల్లు ప్రవేశపెట్టడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామట్లు కూడా తేల్చి చెప్పారు. ఈ బిల్లుపై ముస్లిం సమాజంలో అనేక అనుమానాలు, అనేక ఆందోళనలు ఉన్నాయన్నారు. ఈ బిల్లుపై కూడా ముస్లింలు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ ఆందోళనను పరిగణలోకి తీసుకోవాలని కూడా ఆయన కేంద్ర ప్రభుత్వానికి విన్నవించారు. ఇదే సందర్భంలో జరిగినటువంటి చర్చలో Hyderabad MP MIM chief Asaduddin Owaisi మాట్లాడినటువంటి మాటలతో, ఆయన ఆందోళనతో కూడా వైసీపీ పక్ష నేత మిథున్ రెడ్డి ఇక్కడ ఏకీభవిస్తున్నానని చెప్పడం కూడా విశేషం. ఇదే బిల్లుకు ఎన్డీఏలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా టీడీపీ ఇదే బిల్లుకు మద్దతు ఇచ్చింది ఈరోజు. వైసీపీ మాత్రం ఈ బిల్లును వ్యతిరేకించింది అని చెప్పుకోవచ్చు. సో ఈ బిల్లును వ్యతిరేకించడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు ప్రయోజనాలు వనగూరున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏతో అంటే ఇక కటిఫ్ అనే రీతిలోనే ఇక వాళ్ళు ముందుకెళ్లడం, ఖచ్చితంగా ఎన్డీఏలో కీలక భాగస్వామి టీడీపీ ఉంది కాబట్టి రాజ్యసభలో వైసీపీ మీదే అంటే బీజేపీ ఆధారపడాలి కాబట్టి ఖచ్చితంగా ఇకపై తాము ఎటువంటి బిల్లులకు మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉండదన్న సంకేతాలు ఎన్డీఏ ప్రభుత్వానికి పంపినట్టయింది. ఇక మరొక అంశాన్ని కనుక చూసుకుంటే ఇప్పటి వరకు ముస్లిం మైనార్టీలు అంతా కూడా, ముస్లిం మైనార్టీ దళిత్ ఈ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడాప్ట్ అయి ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఈ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ కుటుంబానికి లాయల్గా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినాక ఈ ఓట్ బ్యాంక్ అంతా కూడా అటు టర్న్ అయినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అంటే మైనార్టీలు అదేవిధంగా ముస్లింల సంక్షేమమే మాకు ముఖ్యం, వాళ్ళ సంబంధించి వాళ్ళను అంటే వాళ్ళకు సంబంధించినటువంటి విషయంలో మేము ఎలాంటి బిల్లు తీసుకొచ్చినా కూడా వెనక ముందు ఆలోచించమన్న రీతిలో ముస్లిం క్రిస్టియన్ మైనార్టీలే తమ ముఖ్యమైన సంకేతాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రజలకు సందేశాన్ని పంపినట్లు కూడా అయిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఎందుకంటే అత్యున్నత చట్టసభ అది, ఆ పార్లమెంట్ లోక్సభ వేదికగా కూడా వైసీపీ ఈ సంకేతాలు పంపిందని చెప్పుకోవచ్చు. ఇక వైసీపీ నుంచి మైనార్టీలు కోరుకునేది కూడా ఇదే అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. అంటే బీజేపీకి గత అంటే ఎన్డీఏ కూటమిలో లేనప్పటికీ కూడా 2014 నుంచి బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంశాల వారీగా మద్దతు ఇస్తూ వచ్చింది. వారికి సన్నిహితంగా ఉంటారన్నగా ఒక అపోహ కూడా ప్రజల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ముస్లిం మైనార్టీలు క్రిస్టియన్లు పార్టీకి దూరమైనటువంటి అంటే ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ బిల్లును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడం అంటే ఖచ్చితంగా ఆయా వర్గాలకు మళ్ళీ పార్టీని చేరువ చేసేటువంటి ప్రచారమే, చేరువ చేసేటువంటి ప్రయత్నమే అవుతుందని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సో మొత్తం మీద మాత్రం ఏపీ పొలిటికల్ సినారియా ఒక్కసారిగా మారబోతుంది. ఇప్పటికే ఇండియా కూటమిలోకి జగన్ వెళ్తాడన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే గత నెల 24న జగన్ చేసినటువంటి ధర్నాకు ఢిల్లీలో ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్, ఆప్, అదేవిధంగా ఎన్సీపీ, అదేవిధంగా శివసేన ఉద్ధవ్ థాక్రే, అన్నాడీఎంకే, డిఎంకే, ముస్లిం లీగ్ సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా పూర్తిగా ఆయన హాజరై ధర్నాకు సంఘీభావం తెలిపినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఇండియా కూటమికి సంబంధించి కీలక భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో చర్చలు జరుపుతున్నారని, ఇండియా కూటమిలోకి ఆయన్ను రప్పించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారన్న ప్రచారం నేపథ్యంలో ప్రస్తుతం లోక్సభలో తొలిసారిగా అంటే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వైసీపీ వ్యతిరేకించడం అనేది ఇప్పుడు ఇది ఈ సంకేతాలన్నిటి కూడా అంటే బలం చేకూర్చినట్లయింది. ఇక రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో అంటే మారబోతున్నాయో, ఎలాంటి రాజకీయ సమీకరణలు ఉండబోతున్నాయో అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఇక లోక్సభలో వ్యతిరేకించారు ఈ బిల్లును. ఇక మిగతా బిల్లు ఏవైతే ఇప్పటి వరకు పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ బిల్లు రాజ్యసభలో కూడా చర్చకు రానున్నాయి. రాజ్యసభలో కూడా ఓటింగ్ జరగబోతుంది. సో రాజ్యసభలో కూడా ఇటువంటి ఈక్వేషన్స్తోనే వైసీపీ ముందుకెళ్తుందా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. మొత్తానికి మాత్రం narendra modi సర్కార్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి షాకే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.